నేను ఇంకోటి చెప్తాను. అలా అలా అనిపించినప్పుడు ఏదైనా సరే కుదరకపోవడానికి అనేక కారణాలు ఉంటాయి, ఏదైనా ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఇంకా ఏ ప్రక్రియ లేకుండా ఆ ఎదురుగా ఉన్న అమ్మవారి వైపు చూస్తూ ఉండిపోవాలి, చూస్తూ ఉండిపోవాలి. ఆ చూస్తూ ఉన్నప్పుడు కూడా సజీవమైన రూపం వైపు చూస్తున్నాం అనుకోవాలి, సశరీరంతో రూపం వైపు చూస్తున్నాం అనుకోవాలి. అలా చూస్తున్నాం అనుకుని జస్ట్ అలా చూస్తూ ఉంటే, ఆ చూస్తూ ఉండే మనం అనుకున్న భావం పెట్టుకొని చూస్తూ ఉన్న దానివల్ల కూడా ఒక్కోసారి వెంటనే కుదిరిపోయింది ధ్యానం. ఎందుకంటే ఒక్క ఒక్క ప్రసరణ చాలు మన మీదకి అమ్మవారి ప్రసరణ, ఒక్క ఒక్క ప్రసరణ ఒక క్షణంలో 100వ వంతు జరిగినా సరే ఒక్కసారిగా మనకి కుదరకపోవడానికి ఉన్న కారణాలన్నీ వెంటనే లేకుండా అయిపోతాయి, దూరం అయిపోతాయి. అట్లానే అనుగ్రహం కూడా ఆ క్షణంలో 100వ వంతు పడిన ప్రసరణ మీదే అనుగ్రహం కూడా మొదలైంది.